తగలబెట్టండి సార్.
చెల్లి.
నేను పది మందికి ఆదర్శంగా ఉండాలి అన్నది ఆశయం ఈ రోజు స్టార్ట్ అయింది కాదమ్మా. ఇది ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లోనే ఏదో చెయ్యాలన్న తపన నాలో ఉండేది. కానీ పక్కింటాళ్ళతో కూడా మాట్లాడటం తెలియని నేను ఇంట్లో కూర్చుని టెన్త్ తర్వాత నేను కాలేజ్ అన్నది ఏదో నాకు తెలియదు, కానీ నేను ట్యూషన్లోకి నాలో ఏదో ఒక శక్తి ఉంది అని నాకు అనిపించి.
గ్రేట్ అండి. అసలు సుధాకర్ గారు ఎలా పరిచయం అయ్యారు? ఆయన పరిచయం అయ్యాక అంతకు ముందు లైఫ్కి ఆయన పరిచయం అయ్యాక లైఫ్కి మధ్యలో డిఫరెన్స్ చెప్పండి.
అమ్మా, నేను అంతకుముందు ఫినాన్షియల్ క్రైసిస్లో ఉన్నప్పుడు స్కూల్ నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంలో నేను చాలా మందిని హెల్ప్ అడిగాను.
ఓకే.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
సుధాకర్ గారు పరిచయం అయిన తర్వాత కాంటాక్ట్లోకి వచ్చారు. చెప్పమ్మా అని అంటే అన్నయ్య అని పిలిచానన్నారు. ఆ తర్వాత ఏం జరిగింది?
ఆ తర్వాత అన్నయ్య ఇండియాకి వస్తున్నాను అని చెప్పేసి అన్నారు. ఇండియాకి వచ్చిన తర్వాత మన స్కూల్కి ఇన్వైట్ చేశారు.
యూఎస్లో ఉంటారా ఆయన?
యుఎస్లో ఉంటారు. ఇండియాకి వస్తున్నానని చెప్పినప్పుడు అన్నయ్య ఒకసారి మా స్కూల్కి రండి అన్నయ్య అంటే తప్పకుండానమ్మా వస్తాను అని చెప్పి నాతో ఒక హాఫ్ అన్ అవర్ అంతే మాట్లాడింది కూడా half an hour. Half an అవర్లో కూడా అన్నయ్య నేను అడిగిన మాట ఏంటంటే, అన్నయ్య నన్ను గెలిపించు అన్నయ్య అన్న ఒక్క మాటే అడిగానండి నేనైతే. ఎందుకంటే నేను ఓడిపోవటం నేను తట్టుకోలేను. ఎలా అంటే పోరాడుతున్నాను, పోరాడినప్పుడు ఓటమిని చూడటానికి నా మైండ్ నాకు అంగీకరించట్లేదు.
ఏం చేద్దామంటావు మరి?
నిజంగా నిన్ను మెసేజ్ చేసిన విషయం కూడా నా గురించి ఏమీ నేను అందులో చెప్పలే, మీతో మాట్లాడాలి సార్ అన్నది ఒక్కటే పెట్టాను నేను.
అవును కదా మరి.
చెప్పమ్మా అన్నప్పుడు అమ్మ అనే మాటే నన్ను చాలా దగ్గర చేసింది. వెంటనే అన్నయ్య అని మాట్లాడా, ఎందుకో నాకు తెలియదు, వెంటనే అన్నయ్య అనే వచ్చింది.
వెంటనే అన్నయ్యను వచ్చేసింది.
ఈ రోజు వరకు కూడా నిజంగా మాది ఏ రక్త సంబంధము కాదు, కలిసి పెరగలేదు, కలిసి తిరగలేదు,
ఏమైందయ్యా?
కలిసి పెరగలేదు, కలిసి తిరగలేదు.
ఏవి రైమింగ్ సార్.
ఈరోజు అన్నయ్య నేను సమిష్టంగా కట్టినటువంటి school worth thirty crores above. ఒక టైంలో స్కూల్ పెట్టాము, పెట్టిన తర్వాత పార్ట్నర్స్ నన్ను ఇబ్బంది పెట్టడం, ఫినాన్షియల్గా మేము రెస్టారెంట్ రన్ చేయటం, అందులో లాస్ రావటం, నాకు కూడా స్కూల్ రన్ చేయలేని పరిస్థితి.
ఓ
కానీ పగలంతా పనిచేసేదాన్ని, నైట్ వెళ్ళి రేపు ఏంటి అని ఆలోచించేదాన్ని. ఆలోచించి ఆలోచించి రెండు గంటలకు మూడు గంటలకు నిద్రపోయేటప్పుడు ఒకటే అనుకునేదాన్ని. నేను చెప్పేది ప్రతి ఒక్కరికి చెబుతున్నాను ఈ విషయాన్ని. ఏంటంటే నేనే ఎందుకు సంపాదించాలి, నేను కూర్చుంటే కుటుంబం అంతా కూర్చుని తింటున్నారు అనే మాట కన్నా కూడా జగత్తుకి వెలుగునిచ్చేటటువంటి సూర్యుడు కూడా ఒక్కడేనమ్మా, అది గుర్తుపెట్టుకోవాలి. సూర్యుడు ఎలా వెలుగునిస్తున్నాడో మన కుటుంబ బాధ్యత కూడా మన మీద ఉంది అనుకుని మనం పోరాటం చేస్తే మనం ఎంత సుఖపడుతున్నాం అన్నది కాదు, మన తర్వాత తరాల వాళ్ళు కూడా ఇదే విలువలతో గౌరవాలతో కష్టాల్ని జయిస్తూ నిలబడటం ఎలా అన్నది మనం నేర్పించగలుగుతామమ్మా.
వద్దక్క. అమ్మా.
భయమేస్తుంది అక్క, చూడకక్క, నేను వస్తా అక్క.
పోరాటం చేస్తూనే ఉన్నాను. ఒక టైంలో అయితే మా హస్బెండ్ నేను ఇద్దరం డిసైడ్ అయిపోయాం, ఇంకా వెళ్దాం సూసైడ్ చేసుకుందాం అనే టైంకి మా పాప నాకు ఎదురొచ్చింది, హర్షిత. ఎదురొస్తే మామూలుగా అమ్మ అనుకుంటూ నన్ను కౌగులించుకున్నప్పుడు ఒకటే అనుకున్నాను, నేను కదా తప్పులు చేశాను, తెలుసో తెలియకో ఒక స్టెప్ తీసుకున్నాను, దానివల్ల ఆస్తులు పోయినాయి. కానీ నేనంటూ వెళ్ళిపోతే నేను చేసిన తప్పులకి నా బిడ్డ ఎందుకు బలవ్వాలి, కానీ ఇది కరెక్ట్ కాదు, నేను నిలబడి తీరాలి అని ఆ రోజు నిర్ణయించుకున్నాను.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పోరాటం చేస్తూనే ఉన్నాను. ఖచ్చితంగా నేను విజయం సాధించాననే చెప్పాలి, నిజంగా చెప్పాలి అంటే.
మీరు కూడా టీచ్ చేస్తారంట గదా!
ఎస్, నేను కూడా టీచ్ చేస్తాను. నేను రోజు ట్వెల్వ్ పీరియడ్స్ తీసుకుంటానండి నేనైతే. అన్నయ్య, నేనైతే చెప్పేది ఏంటంటే, నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నాకు శక్తి ఉన్నంత వరకు కాదు, నా ప్రాణం ఉన్నంత వరకు కూడా నా ఆశయం కోసం నువ్వు ఏదైతే చేసావో నా ఆఖరు క్షణం వరకు కష్టపడుతూ ఇలాగే ప్రతి పేరెంట్లోనూ కూడా హర్షిత అన్నది నువ్వు నేను శాశ్వతంగా నిలిచిపోవాలన్న వేలోనే కష్టపడతాను. ఇలాంటి లైఫ్ ఇచ్చినందుకు thank you so much అన్నయ్య.
చాలు.
ప్రత్యక్షంగా అందరికీ చెప్పేది ఏంటంటేనమ్మా, ఎంత ఎత్తు ఎదిగినా మనకి చదువు చెప్పిన గురువుల్ని కానీ, మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని కానీ, మన ఎదుగుదలకి ఉపయోగపడిన వాళ్ళని కానీ జీవితంలో ఎప్పుడూ మర్చిపోకూడదు. నేను చనిపోయిన తర్వాత నా గురించి వంద సంవత్సరాలు నా గురించి మాట్లాడుకోవాలి, అదొక్కటే నా ఆశయం.
అయిపోయి.